పయ్యావుల కేశవులు గారు వైసీపీ అడిగిన ఒక ప్రశ్నకి సమాధానం చెప్పడం జరిగింది. అప్పులు ఎంత, అసలు ఆ చిట్టా ఏంటి, కరెక్ట్గా ఏంటి, ఆ, వైసీపీ ప్రభుత్వం దిగిపోయే నాటికి ఎంత ఏంటి అనేది ఆయన అడగటం జరిగింది. ఆ, వైసీపీ ఆ, ఒక వాళ్ళు వేసిన ఒక ప్రశ్నకి గాను జవాబు చెప్పారు. ఇప్పుడు టీడీపీ వాళ్ళు ఏంటంటే ఒకటి ఆ, ఒకటి ఆల్రెడీ సృష్టించేశారు. ఏంటి, ఒక కొత్త రాగం. వాళ్ళకి ఒక ఒక దాని మీద కూర్చుంటే ప్లాన్డ్గా, వెరీ కన్స్ట్రక్టివ్గా ఆ పదాన్ని కానీ ఆ ఏదైతే ఆ- అది ఫాల్స్ ఎలిగేషన్ యాక్చువల్గా, ఆ ఫాల్స్ ఎలిగేషన్ని జాగ్రత్తగా ప్రజల్లోకి తీసుకెళ్ళటంలో దిట్టలు వాళ్ళు. సో దాన్ని ఏంటంటే ఏదైనా ఎగ్జాంపుల్, చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే లక్ష కోట్లు, జగన్ లక్ష కోట్లు తినేశాడు. అది అది మీకెంతో తెలుసు. అది అది ఎన్ని కోట్లు, ఎన్ని లక్షల కోట్లు. తర్వాత రోజుల్లో ఏమైపోయిందంటే రాను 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 అది తేటతెల్లం అయిపోయింది. So that's fine. So ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం, సరే పాత వదిలేద్దాం, ఆ, వాళ్ళన్నీ వాళ్ళు చెప్పేదంతా టీడీపీ వాళ్ళు బ్రహ్మాండంగా ఉంటుంది. వాళ్ళ వెరీ స్ట్రక్చర్డ్, ఆర్గనైజ్డ్ ఆర్గనైజ్డ్గా ఉంటుంది. ఈ అబద్ధం అవనియండి, నిజం అవనియండి, ఏదైనా సరే ఏమీ చెయ్యకపోయినా దాన్ని చేశామని కూడా చెప్పగలిగిన సమర్థులు వాళ్ళు. సో దానికి ఏంటంటే స్ట్రక్చర్డ్గా టీవీలు ఉంటాయి, పేపర్లు ఉంటాయి, అన్నిటినీ అన్నిటినీ జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి ఆ, అది నిజం అనేది ఒకటి ప్రూవ్ చేస్తారు ఫైనల్గా. ఎప్పటి వరకు అంటే అది ఇక బయటపడి ఇది అబద్ధం అని తేలే టైంకి ఏమవుద్దంటే వాళ్ళ అవసరం తీరిపోయి ఉంటుంది ఆ టైం. ఎగ్జాంపుల్, ఇప్పుడు ఆర్థిక ఆ, ఆర్థిక విధ్వంసం ధ్వంసం చేసి వెళ్ళిపోయాడు. అసలు ఏంటంటే బాంబ్ బ్లాస్ట్, అసలు ఆర్థికంగా ఆ, విధ్వంసం చేసి వెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అనేది ఒకటి ఒక రాగం ఎత్తుకున్నారు. తొమ్మిది నెలల నుంచి ఆ రాగం మీద పడ్డారు. ఎందుకు ఆ రాగం కూడా ఎత్తుకోవాల్సి వచ్చిందంటే వాళ్ళు ఏమీ చేయలేకపోతున్నారు. పథకాలు అ- అసలు ఎవరిది, సరే ఒక్కసారి చూద్దాం. ఆ ఆర్థిక విధ్వంసం ఎవరిది, అసలు ఆర్థిక అరాచకం ఎవరు చేశారు, ఈ ఈ ఆంధ్రప్రదేశ్ అనే అప్పుల అణుబాంబు వేసింది ఎవరు అసలు ముందు చూద్దాం. అవన్నీ ఒక వైసీపీ వాళ్ళు అడిగితే పయ్యావుల కేశవ్ గారు అదేంటంటే ఇంకా దాయటానికి లేదు. ఎందుకంటే ఇది ఈ ఎఫెక్ట్ అంతా ఏంటంటే మొన్న జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ప్రెస్ మీట్ ఎఫెక్ట్.
ఆ ప్రెస్ మీట్లో ఆయన మొత్తం తేట తెల్లం చేసి చూపించేశారు. దాని ఆఫ్టర్ ఎఫెక్ట్ అంటాం దీన్ని. దాని ఆఫ్టర్ ఎఫెక్ట్ వాళ్ళకేంటంటే తప్పించుకోవటానికి లేదు. ఇంకా లేక ఏం చేశారంటే ఆ ఉన్నాయి ఉన్నట్టు చెప్పాల్సి వచ్చింది. ఆ ఉన్నాయి ఉన్నట్టు చెప్పాల్సి వచ్చిన టైంలో కరెక్ట్ ఫిగర్స్ బయటకు వచ్చినాయి. సో ఇప్పుడు చంద్రబాబు గారు చేసిన అప్పులు చూద్దాం ఒక్కసారి. ఇప్పుడు ప్రస్తుత గవర్నమెంట్ ఒక్క పథకం ఇవ్వలేదు, ఒక పరిశ్రమ తేలేదు, ఒక ఉద్యోగం వేయలేదు, ఒక రోడ్డు వేయలేదు, ఒక బిల్డింగు కట్టలేదు. సరే, ఈ అప్పుల సొమ్మంతా ఏమైందనేది ఒక ప్రశ్న. ఇప్పుడు నాకు నాకే కాదు, అది అందరికీ ఉన్న ప్రశ్న. అది ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరి ప్రశ్న అది. సరే, ఏ పథకం ఇవ్వలేదు, ఈ తెచ్చిన అప్పంతా ఏమైంది? సరే, జగన్ గారి ప్రభుత్వంకి వద్దాం. జగన్ గారు చేసిన ప్రతి రూపాయికి లెక్క తెల్ల పేపర్ మీద నల్ల చుక్కలాగా క్లియర్గా ఉన్నది. అదే మొన్న ఆయన ప్రజెంట్ చేసి చూపించింది కూడా. ఎంత క్లియర్గా ఉందంటే, మీరు డేటాని మ్యానిపులేట్ చేసి చేసేది కాదండి. అవి సోర్స్ కూడా ప్రాపర్ సోర్స్, కేంద్ర ప్రభుత్వం సోర్స్ అవన్నీ. అర్థమైందా? ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే ఆ reports very valid and verified reports అండి. ఎవడు పడితే నేను ఎక్సెల్లో వేసేసి తెచ్చి తెచ్చిన షీట్స్ కాదు అవి. Government same same content Payyavula Keshav గారు కూడా ఈరోజు చూపించడం జరిగింది. ఓకే, మీరు చెప్పిన అప్పులన్నీ ఏమైపోయినాయి ఇప్పుడు? ఇప్పుడు ఈ తొమ్మిది నెలలుగా మీరు అప్పులు చేస్తూ ఉన్నారు, అవునా? ఇప్పుడు జగన్ గారు తెచ్చిన అప్పులకేమో లెక్క కరెక్ట్గా ఎంత తెచ్చాం, ఏం ఖర్చు పెట్టాం అని చెప్పారు, క్లియర్గా చెప్పారు. మరి చంద్రబాబు గారు చేసిన అప్పు సొమ్మంతా ఎటు వెళ్తుంది అంటే, దీనికి ఖర్చు పెట్టాం, దీనికి ఖర్చు పెట్టామని చెప్పి ఇదైతే ఉండాలి కదా, ఎందుకు లేదు? ఇక్కడ అకౌంటబిలిటీ ఏమి ఉండదా? ఇప్పుడు ప్రజలు ప్రజలకున్న ఇదే ఇది. ఏమైంది ఆ తెచ్చిన అప్పు అంతా ఏమవుతుంది? ఇన్ని రోజులుగా ఎలక్షన్ల ముందు పది లక్షలు అన్నారు, ముందు పది లక్షల కోట్లు. ఏ మాట అయినా లక్షల కోట్లే, మామూలు చిన్న చిన్న ఫిగర్స్ ఏమి ఉండవు. చంద్రబాబు గారు చేసేది ఏంటంటే, ఎటు బుర్జల్లుతాం కాబట్టి వేసి ఒక పలికిడు పలికిడు మట్టి కాదు, తెచ్చి ఒక పది ట్రక్కులు ఒకసారి వేయాలి మట్టి. అది ఆయన పద్ధతి. సో ఏం చేశారు చేయటం, ఒక లక్ష రెండు లక్షలు కాదు, పది లక్షల కోట్లు అప్పు అని ఫస్ట్ స్టార్ట్ అయింది. అది వచ్చి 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 పద్నాలుగు లక్షల కోట్లు అని చెప్పి అక్కడ ఆగింది. ఇది ఎలక్షన్ల ముందు.
తర్వాత అసలు అసలు విషయానికి వస్తే ఈరోజు పయ్యావుల కేశవ్ గారు చెప్పింది కూడా తిప్పి కొడితే మొత్తం జగన్ గారు చేసిన అప్పు మూడు లక్షల కోట్లు. ఎంతండి? కేవలం మూడు లక్షల కోట్లు. సరే, అది ప్రజల్లోకి బాగా తీసుకెళ్లారు. నేను జగన్ గారి ప్రభుత్వాన్ని కూడా తప్పుపడతాను ఈ విషయంలో. ఎందుకంటే వాళ్ళు చేసిన ఈ ప్రచారాన్ని తిప్పి ఎక్కడా కొట్టలేకపోయాం. ఎవరు చెప్పాం, చే చేయటం జరిగిందండి, అస్సలు జరగలేదు అన్న కానీ ఎఫెక్టివ్గా అయితే అది జనాల్లోకి తీసుకెళ్ళలేకపోయాం. ఇది మాత్రం వాస్తవం. ఎందుకంటే వాళ్ళకున్న రిసోర్సెస్ వేరు, యాజ్ ఎ పార్టీ వైసీపీకి ఉన్న రిసోర్సెస్ వేరు. బట్ ప్రభుత్వంలో ఉండి కూడా చేయలేకపోయాము అంటే అది మాత్రం గవర్నమెంట్దే, అప్పటి గవర్నమెంట్దే అని చెప్పి నా ఉద్దేశం అండి డెఫినెట్గా. ఎందుకంటే ప్రభుత్వంలో లేకపోతే పార్టీ పరంగా తిప్పికొట్టడం అంటే ఎస్, కొంత ఉండొచ్చు, రిసోర్సెస్ లేకపోవచ్చు. ప్రభుత్వ పరంగా ఉన్నప్పుడు మీ ఎదుట ఉన్న లెక్కలో కూడా మీరు చెప్పి ఇదిగో ఇది అని ఆ రోజే చెప్పుండి జనాలకి అర్థమయ్యేది. ఈ ఫాల్స్ ఎలిగేషన్స్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకు కూడా నోట్లు మూతపడాయి ఆ రోజే. అది మనం చేయలేకపోయాం, ఫైన్. కానీ ఇప్పుడైతే తేటతెల్లం అయిపోయిందండి. ఇప్పుడు వచ్చి చెప్పాము అంటే అదే చెప్పాను కదా ఇందాక మీకు, బాబు గారు ఏం చేస్తారంటే ఒక పని, ఒక షార్ట్ టర్మ్ గోల్స్ కొన్ని ఉంటాయి, లాంగ్ టర్మ్ గోల్స్ కొన్ని ఉంటాయి వాళ్ళకి. షార్ట్ టర్మ్లో పనిచేసే ఎలక్షన్ ముందు షార్ట్ టర్మ్ గోల్ ఏదైతే ఉందో దాన్ని బొంబాటు చేసేస్తారు మొత్తం అన్ని చోట్ల. ఇక ఏంటంటే ఇక అసలు ఉక్కిరి బిక్కిరి అనమాట. ఇక నీ గ్యాప్ కూడా ఉండదు దాంట్లో, నువ్వు డిఫెండ్ చేసుకునే గ్యాప్ కూడా ఇవ్వరు. అప్పుడు ఏం చేసేస్తారంటే ఇంకా అది వెళ్ళిపోద్ది, జనంలోకి వెళ్ళిపోద్ది, it's too late అనమాట. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అది కూడా. ఇప్పుడు ఇదే పయ్యావుల కేశవ్ గారు ఏమన్నారు, అబ్బా బ్రహ్మాండమైన యాక్ట్ ఇది, అసలు మంచి యాక్ట్ అన్నారు ఆ రోజు. మొన్నేమో మళ్ళీ ఆయన ప్లేట్ ఫిరాయించారు అనుకోండి, అది వేరే విషయం. అంటే గవర్నమెంట్లో ఉండి మరి అవి పొగడకూడదు కదా. సో లేదు లేదు అంటారు ఇప్పుడు, అదే వదిలేసండి. ఇవన్నీ ఏంటంటే ముందు చేసుకోలేక ఈ అప్పులండి మెయిన్. ఈ తిప్పికొట్టలేకపోయింది ఒకటి ఒక అంశం అయితే, చేసిన అప్పు ఓన్లీ మూడు లక్షల కోట్లు అండి. ఇప్పుడు వరకు నా ప్రశ్న, ప్రజల ప్రశ్న, నా తరపు నుండి ప్రజల నుండి, ఈ ఇప్పుడు వరకు చేసిన మీరు చేసిన అప్పులన్నీ ఏమైపోయినాయి సార్? దానికి ఏమన్నా అకౌంట్ ఉందా, లెక్క డొక్క ఏమన్నా ఉందా లేదా, అసలు ఏంటి అంటే ఎవరు అడిగినా చెప్పరా, లేకపోతే అంటే పోనీ పలానాటికి పలానాటికి ఖర్చు పెట్టామంటే దేనికి ఖర్చు పెట్టారు? తీరా చూస్తేనేమో ప్రజలేమో అల్లాడిపోతున్నారు, ఒక్కటి అందట్లేదు మాకని, ఒక్క పథకం లేదు, ఒక బిల్డింగ్ కట్టింది లేదు, ఒక ఉద్యోగం ఇచ్చింది లేదు, రోడ్లు గుంటలు పూర్తి చేసి రోడ్లు వేసామన్నారు, దానికి లేదు. తెచ్చిన లక్షల లక్షల కోట్లంతా అప్పులన్నీ ఏమైపోయినాయి, ఎటు వెళ్ళిపోతున్నాయి? ఇది నా ప్రశ్న అండి. జగన్ గారిది అంటారా, తెచ్చిన అప్పులు తెచ్చినట్టు లెక్క మొత్తం రిలీజ్ చేశారు మొన్న. మీకు మీ దగ్గర ఉన్నాయి అయ్యే లెక్కలు మీరు చెప్పారు ఈరోజు.
సో ఇంకొకటండి, నాకు మేధావులు ఉన్నారు, కాంగ్రెస్లో ఉన్న మేధావులు ఉన్నారు, తెలిసిన వాళ్ళు ఉన్నారు కొంతమంది. వాళ్ళేమో వాళ్ళు అంటాం ఏంటంటే, ఎందుకు వేయలేదు ఇంత చేసినా ఓట్లని ఒకళ్ళిద్దరిని అడిగితే వాళ్ళ మాట భయపడిపోయారయ్యా మీ అన్న దెబ్బకే అంటాడు ఆయన ఒక ఆయన. ఇంకొక ఆయన దేనికి భయపడ్డారు సార్ అని అడిగా. దేనికి భయపడ్డారంటే ఏముందయ్యా ఇలాంటి ఇవన్నీ ల్యాండ్ టైటిలింగ్ అని అదని, ఎవరు సార్ అది ప్రవేశపెట్టింది అన్న. అంటే నేను దాంట్లోకి డీప్గా వెళ్ళడానికి లేదు, అది తెచ్చింది కాంగ్రెస్ గవర్నమెంట్, మీ గవర్నమెంటే కదన్నా, మీ గవర్నమెంటే తెచ్చింది, ప్రపోజ్ చేసింది ఆయన గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు, ఇంప్లిమెంట్ చేసింది ఆయన మోడీ గవర్నమెంట్. దాన్ని మొదటగా చేపట్టి దాని ఇంపార్టెన్స్ అర్థం చేసుకుని మొదటగా చేసిన ఆయన జగన్మోహన్ రెడ్డి ఆయన. అవన్నీ కాకుండా భయపడిపోయారు. ఎందుకు భయపడతారు? ఏం ఏం విధ్వంసం జరిగింది ఇప్పుడు చెప్పండి? విధ్వంసం సృష్టించింది ఎవరు ఇక్కడ? ఆర్థిక విధ్వంసం అంటే ఏం జరుగుతుంది? పోనీ అప్పు ఎక్కడా పుట్టలేదు, జగన్ గారితో ఆ మూడు లక్షల కోట్లు తెచ్చిన అప్పుతో అక్కడే ఆగిపోయింది, మాకు ఎక్కడికి వెళ్ళినా అప్పు అసలు ఇవ్వలేదు అంటానికి లేదు. ప్రతి మంగళవారం తీసుకుపోయి వెయ్యి కోట్లు లక్ష కోట్ల అప్పులు తెస్తానే ఉన్నారు, ప్రతి మంగళవారం అప్పు తెస్తానే ఉన్నారు. ఏమైపోతున్నాయి ఆ డబ్బులన్నీ? అది మెయిన్ ప్రశ్న అదే అండి. మీ మీరు ఫెయిర్గా ఉంటే ఇప్పుడు పాత లెక్కలు ఎలా తీయగలిగారు? పాత గవర్నమెంట్ ఎంత అప్పులు తెచ్చారు, దేనికి ఖర్చు పెట్టారని మీది కూడా తీసి చెప్పండి, జనానికి కూడా అర్థమైపోద్ది కదా. ఇప్పుడు ఇప్పుడు మేధావులు కూడా మౌనం పాటించకండి ప్లీజ్. మీరు సరే జగన్మోహన్ రెడ్డి గారు నచ్చలేదు ఆ టైంలో మీకు కొన్ని పద్ధతుల వల్ల ఏమైనా అవునండి, ఇప్పుడైనా వచ్చి బయట మాట్లాడండి ఒకసారి. అంటే ఇక మాట్లాడరా అంటే మీకు భయమా లేకపోతే ఏంటి? చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వస్తేనేమో కామైపోతారు అసలు ఎక్కడెక్కడ వాళ్ళంతా పెద్ద పెద్ద మేధావులంతా. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడేమో రోజు అది ఒక దినచర్య, రోజు వచ్చి మాట్లాడేవాళ్ళు, రోజు ఒక ఒపీనియన్ వదిలేవాళ్ళు, రోజు ఒక ఇది పెట్టేవాళ్ళు. చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక్కడు కనపడ్డు నాకు. అర్రే ఎతుకుదామన్నా కనపడరు. ఈ ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు లాంటి వాళ్ళు, ఆ జర్నలిస్ట్ సాయి అంటే వాళ్ళకి మరి వాళ్ళ పని అది కాబట్టి వాళ్ళైతే వాళ్ళకి తప్పట్లేదు చేస్తున్నారు. మిగతా వాళ్ళంతా ఏమైపోయారని నా డౌట్. ఇంత విధ్వంసం జరుగుతుంటే ఇక ప్రతిరోజు తొమ్మిది నెలలు అయిపోయినా జగన్ విధ్వంసం చేశాడు, ఏం విధ్వంసం చేశాడు చూపించండి అంటే ఎవరి దగ్గర ఏం లేదు. మొన్న చూపించారు అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం క్లియర్గా. ఇప్పుడు చెప్పండి నాకు విధ్వంసం ఎవరు చేశారు?
ఎవరు చేశారు? ఏ ప్రభుత్వంలో జరుగుతుంది? ఏ ప్రభుత్వంలో జరిగింది? మేధావులు అనేవాళ్ళు వచ్చి బయటకు వచ్చి మాట్లాడండి. వీటి మీద కూడా మాట్లాడితే ప్రజలకు కూడా అర్థం అవుద్ది, మీ మీద గౌరవం పెరుగుద్ది. లేదు అంటే మీరు ఏకపక్షంగా ఉండి ఏకపక్షంగా చేయాలంటే ఇంకా పార్టీ కండవా లేకుండా మాట్లాడుతున్నట్టే మీరు. లేకపోతే మీకు భయం అయినా అయి ఉండాలి. ఎందుకంటే ఎందుకు వచ్చిన గోల, వీళ్ళు ఏమన్నా కేసులు పెడతారేమో, మన మీదకి వస్తారేమో, మన ఆస్తులు ఏమన్నా చేస్తారేమో అనే భయం ఉంటే ఇక ఆ భయాన్ని ఎవరు ఏం చేయలేము, ఇక అంతే మీరు. సో అప్పుడు ఏంటంటే న్యూట్రల్గా ఉండాలి, ఏదున్నా క్లియర్గా మాట్లాడగలిగే శక్తి ఉన్నప్పుడే బయటికి రావాలి. లేదు ఆయన వస్తే భయం, ఈయన వస్తే ఈయన ఏం చేయడు కదా అని చెప్పి ఏది పడితే అది మాట్లాడితే అది మీరు మేధావులు ఎవరో అది. ఎనీవే, ఈ విధ్వంసం గురించి, విధ్వంసం ఎవరు చేశారనేది జనాలకి తెలియజేయటానికి నా ఈ ఉద్దేశం ఈరోజు లైవ్. ఓకే.